Hello friends,
Israel June 13, 2025న Iran పై ఆకస్మిక దాడి చేసింది. ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచేలా ఎవరికీ చెప్పకుండా అకస్మాత్తుగా దాడి చేసింది. ఈ దాడిలో ఇరాన్లోని న్యూక్లియర్ సైంటిస్టులు మరియు మిలిటరీ చీఫ్ హతమయ్యారు. అలాగే కొంతమంది సాధారణ ప్రజలు కూడా చనిపోయారు. ఈ దాడి వెనుక America ఉందని ప్రపంచం మొత్తం విశ్వసిస్తుంది. కావున ఆత్మరక్షణ కోసం Iran ప్రతిఘటించడం తప్పనిసరి పరిస్థితి. తమ దేశాన్ని మరియు తమ దేశ ప్రజలను, తమ మిలిటరీని కాపాడుకోవడానికి Israel మీద తిరుగుబాటు మొదలుపెట్టింది. Iran మరియు Israel దేశాల మధ్య యుద్ధం పతాక స్థాయికి చేరుకుంది. రెండు వైపుల నుంచి బాంబు దాడులు పీక్ స్టేజ్కి చేరుకున్నాయి. Iran ప్రయోగిస్తున్న బాలిస్టిక్ క్షిపణుల కారణంగా Israel రక్షణ వ్యవస్థ మొత్తం ధ్వంసమైపోయింది. ఇజ్రాయెల్లోని హాస్పిటల్స్, స్కూల్స్, నివాస ప్రాంతాల్లోకి Iran క్షిపణులు దూసుకుపోతున్నాయి. దాడులు ప్రతి దాడులతో అక్కడి నగరాలు అట్టుడికిపోతున్నాయి. ఎట్టి పరిస్థితుల్లో లొంగే ప్రసక్తే లేదని Iran supreme leader Ayatollah Ali Khameni అంటున్నారు. America సైన్యం జోక్యం చేసుకుంటే కోలుకోలేని నష్టం కలిగిస్తామని Trump కి వార్నింగ్ ఇచ్చారు. Iran తన ప్రతి దాడిలో జూన్ 19న బీర్షేబాలోని సూరాకా మెడికల్ సెంటర్ అనే ప్రధాన Israel ఆసుపత్రిపై షజిల్ క్షిపణిని ప్రయోగించింది. Iran క్షిపణి దాడిలో ఈ హాస్పిటల్ ధ్వంసమైపోయింది. ఈ మిసైల్ డైరెక్ట్ గా హాస్పిటల్ కి ఢీకొనడంతో భవనం మొత్తం నేలకూలింది. అందులో ఉన్న పేషెంట్స్ గాయపడ్డారు. ఆ సమయంలో హాస్పిటల్స్ లో 700 మంది పేషెంట్స్ ఉన్నారు. అందులో 80 మంది వరకు గాయపడ్డారు అని ఆసుపత్రి అధికారులు తెలిపారు. దీనితో పాటు టెల్ అవీవ్, రామడ్లన్, హ్యాల్లలో కూడా క్షిపణుల దాడులు జరిగాయని Israel డిఫెన్స్ ఫోర్స్ వారు తెలిపారు. Iran లేటెస్ట్ అటాక్ వల్ల కనీసం 240 మంది వరకు గాయపడ్డారు. అదేవిధంగా Iran Israel యొక్క ఆర్థిక జిల్లాలను కలిగి ఉన్న సెంట్రల్ బిల్ టెల్ అవీవ్ వైపు ఆధునాతన క్షిపణులు ఫతే 1 హైపర్సోనిక్ MRBM మరియు మల్టీ వార్ హెడ్ క్లస్టర్ సామర్థ్యంగా క్షిపణులను ప్రయోగించింది. ఇటువంటి క్షిపణులు Israel యొక్క రక్షణ వ్యవస్థ ఐరన్ డోమ్ ను మరింత కష్టం అవుతుంది. అయితే మరో వైపు Iran తమ చర్యలకు తగిన మూల్యం చెల్లించుకుంటుంది అని Israel అధ్యక్షుడు నెతన్యాహు తీవ్రంగా హెచ్చరించాడు. మరోవైపు Iran మరియు Israel వివాదంలో America జోక్యం చేసుకోవాలా వద్దా అనే దానిపై అధ్యక్షుడు Donald Trump రాబోయే 2 వారాల్లో నిర్ణయం తీసుకుంటారని వైట్ హౌస్ ప్రెస్ సెక్రటరీ తెలిపారు. మరోవైపు Iran పై సైనిక చర్యలు తీసుకోవద్దని America ను Russia హెచ్చరించింది.
Trump వార్నింగ్ ను ఏ మాత్రం లెక్క చేయని Iran Israel పై ప్రతి దాడులు చేస్తుంది. ఇప్పటికే ఈ యుద్ధం 9వ రోజు చేరినా కూడా రోజు రోజుకి తీవ్ర స్థాయికి చేరుతుంది. కానీ ఏ మాత్రం తగ్గేది లేదు అన్నట్టు రెండు దేశాలు యుద్ధం చేసుకుంటున్నాయి. ఈ యుద్ధం గనక ఇలాగే ముందుకు సాగితే ఇది మూడో ప్రపంచ యుద్ధానికి దారితీస్తుందని, అదే జరిగితే ప్రపంచంలో ప్రతి ఒక్కరు నష్టపోతారు అని నిపుణులు చెబుతున్నారు.
ఇరాన్లోని 3 న్యూక్లియర్ సైట్లపై తాము దాడి చేసినట్లు America అధ్యక్షుడు Trump ప్రకటించారు. ఫోర్డో, నటాంజ్, ఇస్ఫహాన్లోని అణు కేంద్రాలపై బాంబుల వర్షం కురిపించినట్లు తెలిపారు. ఇప్పుడు తమ ప్లేన్స్ అన్నీ తిరిగి సేఫ్గా ఇంటికి వస్తున్నాయని పేర్కొన్నారు. ప్రపంచంలో మరి ఏ దేశ సైన్యం కూడా ఇలా చేయగలిగేది కాదు. ఇప్పుడు ఇది శాంతికి సమయం అని పోస్ట్ చేశారు. ఒకవైపు యుద్ధం చేస్తూనే మరోవైపు శాంతి కావాలని కోరుకుంటున్నారు. America అధ్యక్షుడు Donald Trump తన ద్వంద్వ వైఖరిని అవలంబిస్తున్నారు.
ఇక మూడవ ప్రపంచ యుద్ధం మొదలైనట్లేనా? Iran Israel యుద్ధంలో యుఎస్ ఎంటర్ అయింది. Iran పై దాడి చేసి Trump ఆ దేశానికి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. Russia అధ్యక్షుడు Puthin, యెమెన్ హౌతీలు ఇచ్చిన వార్నింగ్ ను యుఎస్ లెక్క చేయలేదు. ఇది మూడో ప్రపంచ యుద్ధానికి దారి తీయొచ్చన్న ఆందోళన నెలకొంది. Iran కు మద్దతుగా Russia, China, ఇతర మిత్ర దేశాలు ప్రత్యక్ష యుద్ధంలోకి దిగుతాయా అన్న చర్చ మొదలైంది. అదే జరిగితే మూడో ప్రపంచ యుద్ధం మొదలైనట్లే.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.